ఎలాంటి పిశాచైనా దర్గాకు వస్తే ఈ బాబాజీకి సలాం కొట్టిపోవాల్సిందే. ఎందుకంటే అంత పవర్ఫుల్ అండి ఇది దర్గా. వచ్చేపటికల్లా గుంటూరు నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సయ్యద్ baji Baba dargah అంటే ఎవరైనా చెప్తారు పెద్ద kakani రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుందండి ఇది. విజయవాడ నుంచి థర్టీ వన్ కిలోమీటర్స్ వస్తుంది. పెద్ద kakani రైల్వే స్టేషన్ దిగంగానే లెఫ్ట్లో ఉంటుంది అనమాట ఇక్కడ ఇట్లాగా. ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు వందల ముప్పై ఏడు ఉరుసు జరుగుతుంది. అంటే five thirty seven years back నుంచి ఈ దర్గా ఉంది. ఇక్కడ మాకు తెలిసినంత ప్రకారం మాకు చెప్పింది ఏంటంటే, ఒకప్పుడు ఆంగ్లేయులు మనల్ని పాలించేటప్పుడు వాళ్ళు బాబాగారి దగ్గరికి వచ్చి ఈ స్థలాన్ని లాక్కోవాలని సంథింగ్ ఏదో ఇష్యూ ఉంటే అప్పుడు బాబా గారు సీరియస్ అయితే వాళ్ళు కళ్ళు పోతే దాని తర్వాత వాళ్ళే వచ్చి దీనంగా బతిమలాడుకుంటే వాళ్ళ చూపు కంటి చూపు మళ్ళా ఇచ్చారంటండి. అంత పవర్ఫుల్ బాజీ బాబా గారు ఇక్కడ. ఇది ఇట్లా ఉంటుంది అనమాట స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట అండి ఇది. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు ఫైవ్ డేస్ నుంచి నైన్ డేస్ వరకు ఉంటారండి. ఎందుకంటే ఫైవ్ డేస్ ఉంటే మొత్తం తగ్గిపోతుందని ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లో ఉంటుంది ఈ దర్గా అనేది. క్లోజింగ్ అనేది ఉండదు, ప్రతిరోజు ఉంటుంది. ఎందుకండి అనుకుంటే ఇక్కడ మీరు కానీ నిజంగా దెయ్యాన్ని చూడాలి అనుకుంటే మాత్రం ఈ దర్గాకి ఒక్కసారి అమావాస్య ముందు రోజు వస్తే మీ కంటి ముందలే మీకు తెలుస్తుంది. సైన్స్ చెప్పేవాళ్ళు అందరూ అంటూ ఉంటారు కదా, వాళ్ళందరికీ చెప్తున్నాను. చూస్తున్నారు కదా, హజరత్ సయ్యద్ బాబాజీ గారిది దర్గా పెద్ద kakani. ఒక్కసారి వస్తే మీకు ఎలాంటి ఒంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఇష్యూస్ ఉన్నా కానీ, ప్రాబ్లం అంటే దెయ్యం ఒక్కటే కాదండి, హెల్త్ బాగాలేకపోయినా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి నిద్ర చేసి స్వామివారికి మొక్కుబళ్ళు కూడా తీర్చే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. మనం ఇందాక చూసాం కదా స్టార్టింగ్లో అక్కడ క్లాత్స్ అవన్నీ ఒంట్లో తగ్గితే క్లాత్లు ఇస్తాము, కొత్త కంపెనీ ఇస్తామని చెప్పేసి అని అంటూ ఉంటారు ఇక్కడ. అలాంటి మొక్కులు అన్నీ జరుగుతాయి ఇక్కడ. ఒక్క హిందూస్ అనే కాదండి, ముస్లిమ్స్ అనే కాదు, మ్యాక్సిమం నాకు తెలిసినంత ముస్లిమ్స్ కన్నా హిందూస్ ఎక్కువ వస్తారండి. అంత పవర్ఫుల్, అంత నమ్ముతారన్నమాట. దీని ఎదురుగానే ఇక్కడ ఒక మసీదు ఉంటుందండి. ఇక్కడ ఇట్లానే మూడు మసీదులు ఉంటాయి. తాజుద్దీన్ బాబా గారికి కావాల్సిన వాళ్ళ మసీదులు అన్నమాట, దర్గాలు అనమాట ఇవి. ఇట్లా ఉంటుందండి స్టార్టింగ్ ఎంట్రన్స్. స్టార్టింగ్ మీకు ఇక్కడ కొబ్బరి చిప్పల దగ్గర నుంచి అన్నీ ఉంటాయి, కొబ్బరికాయలు, ఒత్తులు అన్నీ ఉంటాయండి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఉంటుంది, ముస్లిం సాంప్రదాయం ప్రకారం ఉంటుంది.
ఇక్కడ ప్రశ్న అనేది హిందూ ముస్లిం అని కాదండి, నమ్మకంతో ఎవరు వచ్చినా సరే ఈ దర్గాకి వాళ్ళ నమ్మకానికి ప్రతిరూపం అన్నమాట ఈ దర్గా. స్టార్టింగ్ ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఈ పవిత్రమైన బావిలో వాటర్ కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఈ బావి తాజ్ బాబా గారు చేతులతోనే వెలిసింది అని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు చేస్తారు. ఇది ఎంట్రన్స్ అండి. ఇట్లా రాగానే మనకి ఇట్లా ఉంటుంది. అండ్ లెఫ్ట్ తిరగంగానే ఇక్కడ దీపారాజన, అది ఎవరైనా పెట్టచ్చు. ఇక్కడ మీరేంటి అని అడిగే వాళ్ళు ఎవరు ఉండరండి. అంత దర్గా పవర్ఫుల్ దర్గా. చూస్తున్నారు కదా, స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ప్రాబ్లంతోనే వచ్చిన వాళ్ళే. హెల్త్ బాగలేదని కావచ్చు, ఒంట్లో సంథింగ్ మాకేమన్నా అవుతుంది అని కావచ్చు, ఇష్యూస్ టెన్షన్స్ వల్ల కావచ్చు. ప్రతి ఒక్కళ్ళు అలాంటి టెన్షన్స్ వదిలించుకోవాలి, అలాంటి బాధలు పడకూడదని ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి కోరుకుంటూ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు ఓపెన్ అని ఉంటుంది. ప్రతి ఒక్కరికి నిద్ర చేస్తూనే ఉంటారు. మినిమం ఫైవ్ డేస్ నుంచి నైన్ డేస్ వరకు అండి. కొంతమంది వచ్చి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ప్రతి ఒక్కళ్ళకి ఉండటానికి స్థలం అనేది ఇక్కడ ఉంటుందండి. ఎండ వచ్చినా, వాటర్ వర్షం పడినా కానీ ఎటువంటి ప్రాబ్లము ఉండదు ఇక్కడ. చూస్తున్నారు కదా, ఇది మొత్తం నిద్ర చేయడానికి. ఇక్కడ ఇదే కాకుండా ఇంకో రెండు హాల్స్ కూడా ఉన్నాయండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇది ఇట్లా ఉంటుందన్నమాట దర్గా. ఇట్లా అయిపోగానే చూస్తారు కదా, ఇక్కడ చాలామంది వేరే వేరే దేశాల నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉంటారండి. మన ఇండియా నుంచేనే కాదు, అంత ఫేమస్ అనమాట ఇది. ఒక్కసారి ఎవరైనా సరే దెయ్యాలని నమ్మమనే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఈ దర్గాకి అమావాస్య ముందు రోజు వచ్చి చూడండి. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి పిన్స్ అలాంటివి అన్నీ ఉంటాయి. ఇక్కడ ఫెసిలిటీస్ చాలా బాగుంటాయండి. వాటర్ దగ్గర నుంచి నిద్రపోవడానికి అన్నీ ఫ్రీయే, ఏది మనీ కాదు. లోపల మనం పూజ చేయించుకోవాలన్నా ఏం చేయాలన్నా ఇట్లా ఉంటుంది. ఇలా క్యూ ఉంటుంది. ఇలా వెళ్ళి లోపల దర్శనం చేసుకోవచ్చు. నిద్రపోయే వాళ్ళు ఇక్కడే నిద్ర చేయొచ్చు. ఎక్కువ నిద్ర చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారండి. మాది గుంటూరే కాబట్టి మేము ఇట్లా పార్కింగ్స్ అన్నమాట ఇవి. చూడండి, పార్కింగ్కి ఇది ఒక్క ప్లేస్ కాదు, ఇంకా బయట వరకు ఉంటాయి. కానీ ఈ మొత్తం పార్కింగ్ కార్లు మన పూజ చేయించడానికి వస్తారు కదా ప్రతి ఒక్కళ్ళు, కొత్త బైక్ తీసుకొని నిమ్మకాయలు కట్టించుకోవడానికి కానీ అలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇట్లా ఎదురుగానే ఉంటుంది దర్గా ఎదురుగా. ఇక్కడ ఎదురుగా దర్గా దగ్గర పెట్టేసి పూజ చేస్తారన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీ ఒంట్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, మీకు దుష్టశక్తి సోకిందన్నా కానీ, ఎలాంటిదైనా సరే, ఎలాంటి దెయ్యమైనా సరే వచ్చి సలాం కొట్టిపోవాల్సిందే. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు మీరు నా వీడియో చూస్తున్నారంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్కసారి మాత్రం మీ నమ్మకం మీద వదిలేస్తున్నాను. నిజంగా నమ్మితే ఈ దర్గాకు ఒక్కసారి వచ్చి వెళ్ళండి, మీకే ఫలితం తెలుస్తుంది.